గత ప్రభుత్వంలో పరిపాలన అనేది లేదు, అంతా కూడా ప్రచార ఆర్భాటాలు, దోపిడీలు పూర్తిగా నిలయమైపోయింది. నిన్న వరదలు వస్తే పుట్టలో నుంచి అన్ని పాములు బయటకు వచ్చాయి. ఈరోజు నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశీలిస్తూ ఉంటే నీ చేసిన పాపాలన్నీ ఆ పుట్టలో పాములు బయటకు వచ్చినట్టుగా వస్తూ ఉన్నాయి. నిన్ను నమ్ముకొని గ్రాడ్యుయేషన్సు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి చాలామంది యువత వాలంటీర్లుగా వచ్చారు. నీవు కానీ మీ సలహాదారులు కానీ మన వాళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు. మీరంతా కూడా నా సైన్యం అనుకున్నారు. కానీ తీరా చూస్తే నీ ఫేక్ ప్రచారం. వాళ్ళకి 2023 ఆగస్టు నుంచి వాళ్ళు సాంకేతికంగా కావచ్చు, ఎక్కడ కూడా ఉద్యోగాలు లేరు. 2023 ఆగస్టు నుంచి వాళ్ళ ఉద్యోగాల్ని రెన్యువల్ చేయలేకపోయారు. మేము రెన్యువల్ చేద్దాము వాళ్ళని, కానీ చూస్తే నిన్న క్యాబినెట్ ముందు ఫైల్ వస్తే నీ డొల్లతనం బయటకు వచ్చింది. ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఆరంభాలకి, ఫేక్ పరిపాలనకి ఇది ప్రత్యక్ష సాక్ష్యం. నువ్వు 2,50,000 మందిని నియమించుకున్నావు. ఉద్యోగాలు లేని వాళ్ళని ఒక మోసపు మాటలతోటి రాజీనామాలు, డ్రామాలు పెట్టావు. నేను వస్తే మీకు ఇంకా మంచి చేస్తాను, మరింత ఉద్యోగాలు చూపిస్తానని చెప్పేసి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు చేసావు. ఈరోజు చూసుకున్నట్టయితే వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంలో పడేసావు నువ్వు. ఈరోజు మేము చేయడానికి కూడా అవకాశాలు లేకుండా చేసినటువంటి ఇది నువ్వు చేసినటువంటి వల్ల వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం చూసుకున్నట్టయితే సలహాదారుల పదవులు ముగిసేలోపే వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ రెన్యువల్ చేసిన వ్యక్తి నువ్వు. నీ తప్పుడు సలహాలు ఇచ్చే వ్యక్తులకి నీ ఆశ్రిత పక్షపాతం చూపించుకున్నావు. కానీ నువ్వు వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి సహాయకులుగా ఉన్నారు, వాలంటీర్లు అన్నావు. వాళ్ళ జీవితాలతో ఇన్ని లక్షల మంది జీవితాలతో చెలగమాట నాకు నీకు సిగ్గు అనిపించలేదు. కానీ ప్రజలు నీకు బుద్ధి చెప్పారనే విషయాన్ని నువ్వు ఇక్కడ గమనించుకోవాలి. ఇంకొక విషయం చేసుకుంటే ఆ సలహాదారులు కూడా ఎలాంటి వాళ్ళని నియమించావు? కన్నాలు వేసే వాళ్ళని నియమించావు. కానీ మేము ఇచ్చాం సలహాలు ఇచ్చే కన్నయ్యని ఇరిగేషన్ గేట్ల నిర్మాణానికి ఇచ్చాం. దాని ఫలితం ఏంటంటే తుంగభద్ర గేటు కొట్టుకుపోతున్న సమయంలో, వరద ఉన్న సమయంలోనే గేట్లు కాపాడి, అది జాతీయ ప్రాజెక్ట్ అయినా ఉమ్మడి ప్రాజెక్ట్ అయినా కాపాడి మనం నీళ్లు నిలబెట్టుకోగలిగినటువంటి మా ప్రభుత్వం చిత్తశుద్ధి. మరి నీ టైంలో అన్నమయ్య డ్యాం కొట్టకపోతే వదిలేసేసావు. అదేవిధంగా గుళ్ళకొమ్మ గేట్లు కొట్టకపోతే మా పెట్టలేదు. అటువంటి అసమర్థుడు నువ్వు. వీటికి పెట్టడానికి డబ్బులు లేవు, కానీ నీ సాక్షి పత్రిక మాత్రం డబ్బులు చెల్లించుకున్నావు. ఇందులో ప్రజాధనాన్ని ఎంత దుర్వినియోగం చేసామో అర్థమవుతోంది. ఈ వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగస్తుల కోసం సంవత్సరానికి 102.6 కోట్ల రూపాయలు, 2 సంవత్సరాల కంటే 205 కోట్ల రూపాయలు సాక్షి పత్రిక కొనుగోలు చేయడం కోసం నీవు ఉపయోగించావంటే ఎంత అక్రమదాని. సాక్షి పత్రిక మళ్ళీ నీ కంపెనీయే, మీ సతీమణి డైరెక్టర్గా ఉన్నటువంటి ఈ కంపెనీకి డబ్బు మళ్ళీ ఇచ్చుకున్నావు. ఇంతేకాకుండా పత్రికా ప్రకటనలు ప్రభుత్వాన్ని చేసుకోవడం దాను ప్రభుత్వ పథకాలను ప్రమాణం చేసుకోకుండా మా ప్రభుత్వాన్ని, మా పార్టీని నిందలు వేసే విధంగా చేసుకుంటూ దానికి ఉపయోగించావు. 440 కోట్లు మీ పత్రిక ఇచ్చుకుంటే మిగిలిన పత్రిక అన్ని కలిపి 400 కోట్లు ఇచ్చావు. అంటే ఇక్కడ ఎంత పక్షపాత ధోరణి. సాక్షి పత్రికకి చాలా మీడియాకి నువ్వు ఇచ్చింది వాలంటీర్ల ద్వారా కావచ్చు, ప్రకటనల ద్వారా కావచ్చు, సుమారుగా 650 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ప్రజలకి కొన్ని పథకాలకు నువ్వు డబ్బులు లేవంటున్నావు, కానీ నీ సొంత పథకానికి మాత్రం నిధులు మళ్ళించుకోవడం చాలా దుర్మార్గం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజున నిన్న తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్ల తయారీలో మనకి విచారణలో జరిగిన వాస్తవాల్ని ఈ రోజు ఉన్నటువంటి అధికారుల ద్వారా వచ్చిన విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే, చాలా కాలం నీ బాబాయ్ చైర్మన్గా వ్యవహరించాడు, ఆశ్రిత పక్షపాత రుజువు చేసుకుంటూ ఉంటే ఆయన మాట్లాడితే నేను ప్రమాణానికి సిద్ధం అంటున్నాడు. ప్రమాణం వద్దు, నిష్పక్షపాతంగా కుదిరితే నువ్వు ఏదైనా సిఐడి ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీలో కోరితే సుబ్బారెడ్డి గారికి బాగుంటుంది. నీ ప్రాంతంలో నీ ఊరి దగ్గర గేట్లు కొట్టుకుపోతే నీకు బాధ్యత లేదు. కానీ ఈరోజు లడ్డుల్లో వచ్చిన కంప్లైంట్ల ఆధారంగా లడ్డు నాణ్యత లోపించిన దానివల్ల ఇది మీరు అధికారులు చూస్తే వచ్చినటువంటి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి ఇవన్నీ పరిశీలన చేస్తే వచ్చిన దాన్ని మా ముఖ్యమంత్రి మాట్లాడితే నువ్వు సిగ్గు లేకుండా ప్రమాణాల కోసం మాట్లాడుతున్నావు. ప్రమాణాల కనుక ఉన్నట్టయితే తిరుపతిలో చేసిన దారుణాలు ఎన్ని ఇన్ని కాదు, ఇవన్నిటి కూడా నిగ్గుదేల్చాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని మీద సమగ్ర విచారణకు నువ్వు కోరింటే మేము సంతోషించేవాళ్ళని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరు ఏదైతే వాలంటీర్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా సాక్షి పత్రికలకు వచ్చినటువంటి అక్రమ దోపిడీ కావచ్చు, ఈరోజు నీ సేవకులు నీకు ఉన్నటువంటి సలహాదారులుగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే విధానాలు చూస్తూ ఉంటే ఒక్కొక్కటి ఈ పాపాలన్నీ మిమ్మల్ని వెంటాడి వదిలిపెట్టవు. దయచేసి మా మీద ఇంకా కూడా తప్పుడు ప్రచారాలు మనట్లా. వరదలు వస్తే గంట గంట 2 సార్లు వస్తావు, వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఏదేదో మాట్లాడతావు. ఏం సాధించడానికి విమర్శలు చేస్తావు? చేత అయితే సాయం చెయ్యి. నేను కోటి రూపాయలు ఇచ్చాను, ఎక్కడ పెట్టి ఆ కోటి రూపాయలు ఏం చేసింది? తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేసిన దోపిడీ, తన ముఖ్యమంత్రి స్థానంలో చేసినటువంటి ఇది అన్నింటినీ కాదనుకొని ఈరోజు కూడా పనిచేసే ప్రభుత్వం మీద బురద చల్లొద్దు. 100 రోజులలో మేము చాలా నిర్ణయాలు తీసుకున్నాం, అవన్నింటినీ కూడా మేము ప్రజల్లో కూడా తీసుకెళ్ళిపోతా ఉన్నాం. ఈ 100 రోజుల్లోనే ఓపిక లేకుండా మా మీద విమర్శలు కమ్మేటువంటి ప్రయత్నాలు మానుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. పవిత్రమైన దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సారథ్యంలో సన్నిధానంలో చేసినటువంటి లోపాలన్నిటి మీద కూడా మేము సమగ్ర దర్యాప్తు చేపడతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నిన్ననే క్యాబినెట్లో ఈ విలేకరులకి, మనకి వాలంటీర్లకి, సచివాలయ ఉద్యోగస్తులకి ఇచ్చారు. గతంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయాలు కూడా అన్ని రకాల పత్రికల్ని అందుబాటులో ఉంచారు, ఉద్యోగుల కోసం కావచ్చు, అక్కడికి వచ్చే ప్రజల కోసం కావచ్చు. కానీ ఎంతమంది ఉద్యోగస్తులు అంతమందికి వ్యక్తిగతంగా ఉద్యోగస్తులకి, వాలంటీర్లకి పత్రికలు జోప చేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. దీని మీద కూడా నిన్న మంత్రివర్గంలో చాలామంది అభిప్రాయపడ్డారు. సమగ్రంగా దీని మీద దర్యాప్తు కూడా చేస్తాం. అది వాస్తవమే. అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. ప్రతి చోట కూడా మీ సలహాదారు దగ్గర నుంచి అటెండర్ వరకు అన్ని చోట్ల సొంత మనుషులు నియమించుకున్నారు. ఉద్యోగాలు ఇందులో ఇచ్చారు, పని ఒక చోట పెట్టుకున్నారు. ఇది కూడాను మేము మొత్తం కూడా వివరాలు సేకరిస్తున్నాం. దీని మీద కూడా చర్యలు తీసుకుంటాం.
ఇదేమైనా పునరావాస కేంద్రంగా మారిందా?
పునరావాసం కన్నా కూడా దాన్ని ఏం పదం ఉపయోగం నాకు అర్థం కావట్లా. పని ఒక చోట, జీతం ఒక చోట, సొంత లాభం కొంత ఇందులో పెట్టుకున్నారు, వాళ్ళని వాడుకున్నారు. ఈరోజు కూడా ఇంకా కొంతమంది కార్యాలయాల్లో ఉండి వాటిని మనకి ఈ ప్రభుత్వం పాలనలో కూడా ఇబ్బందికరంగా చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాళ్ళందరినీ గమనించి గుర్తించి పంపించే మార్గాన్ని చేస్తామని చేస్తున్నాం.